రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఒకటవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా మంచి సైజుల్లోనే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా ఉన్నాయి. మరి అన్న నమస్తే, మీవేనా దూడలో?
నమస్తేనా. మనమే.
ఏనా పుల్లు ఉన్నాయంటారా?
రెండు రెండు బళ్ళు ఉన్నావునా?
రెండు రెండు పళ్ళు అనేవి ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ one lakh forty five thousand price.
ఒకటి నలభై ఐదు చెప్పాను.
మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఈసారి నుంచి సీజన్ స్టార్ట్ అంటారా?
సార్ సార్
ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారు, ఎన్ని ఇచ్చేసినారు?
మూడు జతలు వేసుకొచ్చాడు, రెండు జతలు ఉన్నావు, ఒక జత
ప్రస్తుతానికి ఒక జత పోయినాయంటారు. మంచి మాట. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద గుత్తాను.
అలసందుగుత్తి వాసేసులు. మనకు అరుదుగా తెలిసిన విషయమే, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై ఆరు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రెండు ఉన్నావని రెండు బళ్ళు ఉన్నాయి.
ఆ జతతో పాటు ఈ జత కూడా వారివేనట. దేశీయ పెరుగు సీమ కూరలు కనిపిస్తున్నాయి.
అది నాలుగు
బో బాగానే ఉన్నాయి, సైజులు కనిపిస్తున్నాయి కదా మనకి, ఈ విధంగా ఉన్నాయి. ఆ జతతో పాటు ఈ జత కూడా కదనా? ఇవేనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బళ్ళు
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి అరవై ఐదు.
మరీ ముఖ్యంగా కాయలతో ఉన్నాయి కదా, ముర్రలతో ఉన్నాయి. రైట్, ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. జబర్దస్త్ అవునా, దాంట్లో ఏముంది. రైతు సోదరులు చూస్తున్నారు. ముందుకెళ్దాం. సీమ సింహాలని రైతు సోదరులకు చెప్తారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయన్నా?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. రేట్ ఏం చెప్పారు?
ఒకటి పది చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
బండి ఒకటి కట్టిన.
బండి పోతున్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బినిగేరి.
బినిగేరి. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు అట. ఈ విధంగా
నీకు ములుగుందులు అసమానం ఆడదా నీకు అబద్ధం చెప్తాను. ఒకటి ఇరవై ఐదు చెప్పినామయ్యా.
నా కాడి rate one lakhs twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. కలిపినాయి బాపోతున్నాయా గిలాలో?
కాడేపులు మలుపులు బాగా ఫుల్ బరాస్.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చిన.
రైట్.
బరాస్ అంటే ఫుల్ ఉండవు చూడు.
దేశీయ పేరు సీమాకాడి బేరాలైతే హోరాహోరీగా నడుస్తున్నాయి. ప్రస్తుతానికి సంతెకొల్లూరు వాసేసులైనటువంటి కళం గారు.
ఎక్కడ పక్క పోతుందా? ఎక్కడ పక్క పోతుంది కానీ మా నాన్న చూడు మామాయ్, అక్కడ బయలుకెళ్ళమంటే.
చూశారు కదా, నడక భరోసా కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. రేట్ ఏం చెప్పారు అబ్బాయి ఇవి?
అన్న ఒకటి డెబ్బై అన్న.
వన్ లాక్ సెవెంటీ థౌజండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. గెలాల భరోసా ఏం చెప్తారు?
అన్న గ్యారంటీ యాడన కడుగు నువ్వు.
ఏ పనికైనా సిద్ధానికి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతెకొళ్ళూరు.
సంతెకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, నమస్తే, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six last five eight అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. సేల్ అయిపోయిన కట్టేసి వెళ్ళారు ఇవి.
ఒకటి అరవై.
రైట్. ఏబా చిన్నీరో ఏం చెప్పినారు rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసి బాబోతున్నాయా? నెంబర్ చెప్పు. నెంబర్ తెల్దా? గెలవ కడతారా? కట్టినారా గెలము? రెండు పక్కలు వస్తాయి.
అబ్బా చూడు, ఉండవన్నా.
ఉన్నాయనా? ఏం చెప్పినారు కాడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పానన్నా.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై ఎనిమిది వేలుగా చేద్దాం కాడి పైన రేట్ చెప్తున్నారు.
సేవే కొత్త కడల్లా గ్యారంటీ రెండు పక్కల.
గెలాలు బాబోతున్నాయి. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
మమ్మ సంతే కుళ్ళూరు.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది. ఒక్క చేతనే మన వచ్చినాయి.
ఈ ఒక జత వచ్చింది.
ఇంటికా దగ్గర ఏమైనా ఉన్నాయా మీకు సంబంధించి?
ఇంటికాడ లేవు, ఇంకా లేవు.
వస్తే ఇచ్చేస్తారు.
వస్తే పెడతాం.
రైట్. ఏమప్పా మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎద్దులు తీసుకుని వచ్చాడా?
జాలవాడి.
దా పట్టుకో లోకేష్, ఏ లోకేష్ పట్టుకో, పొడిచేలే దా లో లో లోన్ రా.
చేతులు కొన్నికి వచ్చానా మరి? పడుకో పడుకో.
రైట్, ఇక్కడ తిరిగాబా లోకేష్. ఎన్న తరగతి? ఏడు. రైట్. ఎద్దుల మీద ప్రేమైనా నీకు మక్కువేనా? బాగా మేత నీళ్ళు పెడుతుంటావా ఇంట్లో ఎద్దులకి? మంచి మాట. ముందుకెళ్దాం.
సంవత్సరం రెండు సంవత్సరాలు మేపాడు అతని.
అట్లా ఏం చెప్పినారు నీ కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఓకే ఓకే అన్న, one lakh forty five thousand price.
ఒకటి నలభై ఐదు.
మరి లక్ష నలభై ఐదు వేలు అంటారా?
లేదు, కడపలో వేసినారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎబటము
ఎబ్బటం. భరోసా బాగున్నాయా?
బాగుండవు.
గిలాలో నెంబర్ చెప్పండి మీది. అట్లా రైతులు ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తారా?
కట్టి చూపిస్తాం.
మంచి మాట. మరి ముందుకెళ్దాం. ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష పదివేలు చెప్పినాము.
One lakh ten thousand, లక్ష పదివేలకు చెప్తున్నారా?
ఒక లక్ష లక్ష పదివేలు చెప్పినాము. భరోసా వాళ్ళ డబ్బులు కూడా నిలబెడితే కూడా మనకు ఆగి తెప్పించుకొని సరుకు బాగుండవు కాబట్టి ఆగుతాము.
రైట్. సేద్యానికైతే నమ్మకం అంటారు.
గ్యారంటీ. రెండు పక్క కర్ణాటక బార్డర్ ఎద్దులు మన సొంత మాధవని మంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్రజెంట్ లొకేషన్ ఆదరణ చేస్తారు.
ఆదోని.
మీ నెంబర్ చెప్పండి. నేను ఎనభై మూడు డెబ్బై నాలుగు సున్నా మూడు డబల్ ఆరు లాస్ట్ యాభై నాలుగు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు సున్నా మూడు డబల్ ఆరు యాభై నాలుగు.
ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట చెప్పిన మాట దగ్గర అంతే మాట.
నేను కూడా నెల పైన.
ಒಂದು ಇಪ್ಪತ್ತು ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇవి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏమన్నా అల్లున్నాయి? వివిధ అల్లునా ಕಡಲ ಆಯ್ತಾ?
ಅಲ್ಲ ಅಲ್ಲಿ ಮಾಡಿ ಅವಲ್ಲ.
ಅಲ್ಲ. ಭರೋಸೆ ಏನು ಕೊಡ್ತಾರಪ್ಪ? ಎಲ್ಲ ಬಂಡಿ ಗೆಳ ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ? ನಿಮ್ಮ ಹೆಸರು?
ಈರಣ್ಣ.
ಊರು?
ಈರಣ್ಣ.
ಊರುನಾ?
ಬಂಡ್ರಾಳು.
ಬಂಟ್ರಾಲ್, కర్ణాటక భాష.
ನಂಬರಲ್ಲಿ ಗೌಡನ್.
ఆనదే అవునా? ఈ జత పాటు ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు.
నలభై.
బండరోల్ భాషలో మనకు అరుదుగా తెలిసిన విషయమే. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నేరుగా double nine seven two four three four one last two nine.
Nine seven two four three four one two nine.
Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్, ముందుకెళ్దాం. లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఆయన ఇవి సేద్యానికైతే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బేరాలు నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఏ ఊరు పేదైనా? చిప్పగిరి, తుగ్గలి దగ్గర చిప్పగిరి. రైట్.
ఉన్నాయి. మాట్లాడము కానీ
వచ్చిన వాటిలోనే వాళ్ళు పెట్టి మనకి ఇస్తే మాట్లాడు.
మంచి సేదపు గీత పుల్ల వరుసలో ఉంది. ఒకటే ఉందా ఇది? రేట్గా నేను చెప్పారు ఇక్కడ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అరవై ఐదు వేలు ఎద్దుపైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారెంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు? చోటుపల్లి, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. పోయిందా?
ఎనభై ఏడు
ఎనభై ఏడు
తొంభై అరవై ఒకటి పంతొమ్మిది అరవై మూడు.
తొంభై అరవై ఒకటి పంతొమ్మిది లాస్ట్ అరవై మూడు అట. ఈ విధంగా ఉంది కదా. రైట్.
జత పట్టాను ఇప్పుడు చూడనాడు అనంతపురం రేపు.
ఓ ఒకటే మంచి సైజులో ఉంది. ప్రస్తుతం ఒకటే ఉంది అది.
ఒకటి ఒకటి ఇది డెబ్బై ఆరు చెప్పాను.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ సెవెంటీ సిక్స్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది నాది?
రెండు పక్కలు వస్తుంది గ్యారంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి
ఓసికి వాసేసులు. ఒక నిమిషం. డబల్ తొమ్మిది అరవై మూడు నలభై ఒకటి మళ్ళీ నలభై ఒకటి లాస్ట్ ముప్పై ఎనిమిది.
అరవై మూడు నలభై ఒకటి నలభై ఒకటి ముప్పై ఎనిమిది.
ప్రస్తుతానికి సింగిల్ ఎద్దు కానివ్వండి, కాడి మీవేనా ఇవి? ఈ జత కానివ్వండి, ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
మీరు తీసే
ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది?
ఒకటే లే కలిపింది.
ఏమైనా పుల్లు ఉందా కలిపిందా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఫిఫ్టీ టూ థౌసండ్ ప్లస్ మరి యాభై రెండు వేలకు ఎత్తుపోయిన రేట్ చెప్తున్నారు.
యాభై రెండు చెప్పినాం.
గెలానికి ఏ పక్క వస్తుందన్నా?
కై పక్క వస్తుందప్ప.
కుడి పక్కల గ్యారంటీనా? నెంబర్ చెప్పండి మీది.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four last five zero. ఎక్కడి నుంచి వచ్చారు?
సంత కుళ్ళురానా ఇది?
ఏదో సంతేకొల్లూరు. ప్రెజెంట్ లొకేషన్ మీరు ఆదోని వాసేసులు.
మరి వ్యాపారస్తులు.
మంచి మాట మరి. ఈ విధంగా ఉంది కదా, నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
మనం కాదనా దా ఖాళీ మీ దా.
పట్టుకున్నావా? ఉండు, మీవేనా? ఏం చెప్పారు rate? One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఇచ్చారు సంతేకొల్లూరు. గుమ్మనవా ఇవి? గుమ్మనవే?
మిషన్.
హుషేన్ హుషేన్ తెలుసు ఫ్రెండ్స్. మరి సంతేకొల్లూరు వాసేసులు అయినటువంటి గుమ్మన వర్సెస్ కవాం ఫస్ట్ కాంట్రాక్ట్ చేసాము కదా ఆ జత, ఆ జత పాటు ఈ జత ఇద్దరు ఒకటే ఇవి. నేను నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఇంకవన్నీ మొత్తం మనకు తెలిసిన విషయమే, వ్యాపార సొమ్ము. ఎవరికైనా జతనిస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.